అందరికీ నమస్కారం. Happy Teacher's Day, ఉపాధ్యాయ దినోత్సవము. అసలు ఉపాధ్యాయుడు అన్న వాడు చాలా అద్భుతం. ప్రతి ఒక్క ఉపాధ్యాయులు వెరీ వెరీ గ్రేట్. ముందుగా నా కన్నా తల్లిదండ్రులు వారే ఉపాధ్యాయులు, వారికి మరియు నాకు విద్య బోధించినటువంటి టీచర్స్కి అందరికీ కూడా నా పాదాభివందనములు. టీచర్ భగవంతుడు ఎలా ఉంటారో చూపించేదే టీచర్. తల్లిదండ్రులు ఎలా గౌరవించాలి నేర్పించేదే టీచర్. సమాజంలో ఒక గొప్ప వ్యక్తి ఎలాగుండాలి చూపించేదే టీచర్. ఈ టీచర్స్ డే రోజుని అసలు ఎందుకు ఈ రోజు ఎందుకు జరుపుకుంటున్నారు అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక గొప్ప టీచర్గా, ఒక సామాజికవేత్తగా, ఒక గొప్ప రాజకీయ పరిజ్ఞానవంతుడిగా ఉంటూ ఆయన ఉపరాష్ట్రపతి చేసి రాష్ట్రపతి అయిన సందర్భంలో పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో వాళ్ళ ఫ్రెండ్స్, చుట్టూ ఉన్న గొప్పవారు, టీచర్స్ అందరూ కలిసి వెళ్ళి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న సందర్భంలో ఆయన అన్నారు. వాళ్ళు అన్నారు Happy Teacher's Day అన్నారు, హ్యాపీ బర్త్డే అన్నారు. అప్పుడు ఆయన అన్నారంట, ఇది నా ఒక్క పుట్టినరోజే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచరు పుట్టినరోజు మరియు టీచర్స్ డే అని చెప్పారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా టీచర్స్ డే జరుపుకోవడం చాలా గౌరవప్రదమైంది. ఒక టీచరు ఒక గురువుగా ఉండడం అంటే చాలా అద్భుతం. ఒక స్టూడెంట్కి టీచర్ మీద ఉన్నటువంటి ప్రేమ అమోఘం. ఒక సందర్భంలో తల్లిదండ్రులు చెప్పిన మాట కూడా అంటారు, మా టీచర్ ఇలాగే చెప్పారు అని. కానీ ఆ టీచరు తండ్రి అయిన వేళ, తల్లి అయిన వేళ, గురువు అయిన వేళ, దైవమైన వేళ, భవిష్యత్తును చూపిస్తున్న వేళ చాలా అద్భుతం. కొన్ని కొన్ని సందర్భాలు మీకు వీడియోస్ కానీ బయట వింటున్న సందర్భంలో టీచర్ ట్రాన్స్ఫర్ అయ్యి వేరొక స్కూల్కి వెళ్తున్నప్పుడు టీచర్ పిల్లలు ఏడుస్తారండి. అది చూస్తుంటే చాలా బాధ. ఎందుకు అంటే ఆ టీచరు నిద్రపోతున్న సమయంలో కానీ ఖాళీ సమయంలో కానీ ఎప్పుడైనా సరే పిల్లల కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఓన్లీ స్కూల్ టైమ్స్లోనే కాకుండా. ఎంత బాధ్యత అంటే ఒక్క స్టూడెంటు చదువుతున్న స్టూడెంట్ మీద ఎంత ప్రేమ ఉందో అందులో డల్ల స్టూడెంట్ మీద కూడా అంతే ప్రేమ చూపిస్తూ దగ్గర తీసుకున్నవాడే ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయ అనే పదవి పదము చాలా అద్భుతంగా ఉంటది. సో మీకు అందరికీ కూడా మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా Happy Teacher's Day. ఎందుకంటే ఈరోజు భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్క వ్యక్తికి ఒక టీచర్ ఉంటారు. ఆ యొక్క టీచర్ ప్రతి ఒక్కరూ తలంచుకొని వాళ్ళు చక్కగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వాళ్ళ జీవితాలు చాలా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Teachers Day all of you once again. Thank you so much. ఇంత మాట్లాడడానికి గొప్ప అవకాశం నాకు ఇచ్చిన ఆ భగవంతుడికి నమస్సుమాంజలి తెలియజేస్తూ.